Hi, hello, welcome back to our channel. చాలా రోజులైందండి ఇలా మిమ్మల్ని పలకరించి. దాదాపు రోజులు కాదు, నెలలు కాదు, దగ్గర దగ్గర 2 years complete అవుతుంది. సో 2 years తర్వాత నేను మళ్ళీ మన ఛానల్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అనుకోకుండా చాలా లాంగ్ అప్ అయితే పడిపోయిందనమాట. దాదాపు 2021లో నేను పార్లర్ స్టార్ట్ చేశాను. వర్క్స్ అన్నీ మొదలయ్యాయి అని నేను వీడియో పెట్టి దగ్గర దగ్గర 3 months అనేది కంటిన్యూగా వర్క్ అనేది జరిగింది. సో దాని తర్వాత కొన్ని అనుకోకుండా జరగడం వల్ల కొంచెం మెంటల్లీ డిప్రెస్ అయ్యి వర్క్ కూడా చేయలేక స్టాప్ చేశాను. కొంచెం ఒక చిన్న బ్రేక్ కావాలి, రెస్ట్ కావాలి అన్నట్లు. సో దాని తర్వాత దగ్గర దగ్గర 1 ఇయర్గా ట్రై చేస్తున్నాను మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ మీ ముందరికి ఇలా రావాలని, బట్ కుదరలేదు. సో ఈసారి అయితే ఇంకా కొత్తగా నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. బట్ ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన వర్క్ అనేది బ్రేక్ లేకుండా ఎప్పటికీ బాగా జరగాలని, బాగుండాలని మీరందరూ నన్ను విష్ చేయాలి, అలాగే బ్లెస్ చేయాలి. ఇంతకు నేను ఏం వర్క్ స్టార్ట్ చేశాను, ఏం వీడియోస్ పెడతాను అని అనుకుంటున్నారు కదా. సో మీరు ఎవరన్నా గెస్ చేసేలా ఉంటే కింద కమెంట్స్లో నాతో గెస్ చేయండి, చూద్దాము. నెక్స్ట్ వీడియోలో అయితే నేను రివీల్ చేస్తాను నేను ఏం వీడియోస్ చేస్తా, నేను ఏం వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనేది అయితే నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చూపిస్తాను, చెప్తాను, చూపిస్తాను. బట్ ఈ వీడియోలో ఏంటంటే ఒక ఇంట్రడక్షన్ వీడియో లాగా అనమాట. ఇంతకు ముందు నన్ను ఎలాగైతే అందరూ ఆదరించారో, నా వీడియోస్కి ఎలాగైతే సపోర్ట్ చేశారో, నన్ను ఎలా అయితే బ్లెస్ చేశారో, సేమ్ అలానే మీ అందరి సపోర్ట్ నాకు మళ్ళీ కావాలని నేను కోరుకుంటూ మంచి కంటెంట్తోనే వస్తాను. సో యూస్ఫుల్ వీడియోస్తో పాటు నేను చేస్తున్న వర్క్స్తో పాటు ఎస్పెషల్లీ ఉమెన్స్కి, మన ఉమెన్స్ చాలా వరకు చిన్నప్పటి నుంచి ఆడపిల్లల్ని ఎలా అంటే చదువు చదువు చదువు, మోస్ట్లీ అమ్మాయిల్ని అబ్బాయిల్ని ప్రజెంట్ సిచ్యువేషన్లో సొసైటీలో అలానే ఉంది. ఓన్లీ చదువు ఒక్కటే లోకం, చదువులో రాణిస్తే ఇంకా లైఫ్లో తిరుగుండదు అన్నట్లు. కానీ అది కొంతవరకు కరెక్ట్. కానీ నిజంగా లైఫ్లో మనం రియాలిటీలో మనం విన్ అవ్వాలి, ఒక దానిలో మనం సెటిల్ అవ్వాలి అంటే చదువు ఒక్కటే కాదండి, చాలా ఉంటాయి. మనం ఏ టయానికి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఒక రంగంలో మనం స్టార్ట్ చేసాము, ఏదన్నా ఒక వర్క్ అనేది మనం స్టార్ట్ చేసాము అంటే దానిలో మనం ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేస్తే మనం ఇంట్లో ఉంటూ చేసుకునే పనులేంటి, మనం దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఏదో చెయ్యాలి బట్ ఏం చెయ్యాలి తెలియక ఆగిపోయే వాళ్ళు చాలామందే ఉన్నారు. చదువుకొని ఉద్యోగాలు చేస్తూ పెళ్ళయ్యాక ఉద్యోగాలు ఆపేసి పిల్లలు పుట్టాలని, పిల్లల తర్వాత మళ్ళీ కెరీర్ స్టార్ట్ చేయాలని వర్క్కి వెళ్ళలేక, ఆఫీస్లోకి వెళ్ళలేక ఇంట్లోనే ఉంటూ ఏదో ఒకటి చెయ్యాలన్న ఆలోచనలు. సో ఇలా మన చుట్టూ మనం ఎన్నో చూస్తుంటాము. సో నేను వాటికి సంబంధించిన కొంతవరకు కంటెంట్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను వాటికి సంబంధించిన టాపిక్స్ అనేది కొన్ని సెలెక్ట్ చేసుకొని నేనైతే నెక్స్ట్ కంటెంట్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. నా వల్ల అట్లీస్ట్ ఒక నలుగురు కన్నా యూజ్ అయ్యి వాళ్ళు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు ముందరికెళ్ళి కొంచెం సెటిల్ అయితే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. బట్ నేను నా కెరీర్లో నేను ఇలా బిజినెస్ అనేది నేను స్టార్ట్ చేసి దాదాపు 2010లో నేను స్టార్ట్ చేశాను. ఇప్పటికీ చాలామందికి నేను ఇన్స్పిరేషన్ అయ్యాను. నా వర్క్ అనేది నేను చాలామందికి నేర్పించాను. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా బిజినెస్లో దిట్టలుగా అంటే సెటిల్ అయ్యి చాలామందే ఉన్నారు. సో అలా వాళ్ళని చూసినప్పుడు మేడం మేము మీ దగ్గర నేర్చుకున్నాము అని అన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అలా అనమాట. అలానే యూట్యూబ్ ద్వారా కూడా కొంతమంది కన్నా మనం ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఏదో వీడియోస్ చేస్తున్నాము అన్నట్లు కాకుండా వీడియోస్ చెయ్యాలి, బట్ ఒకళ్ళకి యూజ్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే నేను ఇంతవరకు కూడా నా జర్నీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను అలాంటి కంటెంటే ఇస్తున్నాను. ఎక్కడో కొన్ని కొన్ని మాత్రం కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది చిన్న చిన్న వీడియోస్ అనేది ఫన్నీగా చేశాను. కానీ చాలా వరకు నా ఛానల్లో యూట్యూబ్లో మొత్తం తీసుకుంటే 90%కి పైగానే నాది యూస్ఫుల్ కంటెంటే ఉంది. సో ఇప్పటికీ కూడా నేను చేసిన స్టిచ్చింగ్ వీడియోస్కి ఇప్పటికీ కూడా చాలామంది కమెంట్స్లో మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీరు చెప్పే విధానం చాలా బాగుంది, మీరు ఇంకా నెక్స్ట్ వీడియోస్ చేయండి స్టిచ్చింగ్స్కి సంబంధించి అని అప్పుడప్పుడు కామెంట్స్ చూస్తుంటాను. 2 days back కూడా అలాంటి కామెంట్స్ చూశాను, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మన వీడియోస్ చూసి కొంతమందికి నా వీడియోస్ అనేవి యూజ్ అవుతున్నాయి అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో కమెంట్స్కి అయితే నేను ఇంతవరకు ఎవ్వరికీ రిప్లై ఇవ్వలేదు. చాలామంది నేను అసలు యూట్యూబ్ వైటీ స్టూడియో ఫోన్లో వైటీ స్టూడియో ఓపెన్ చేసి కూడా చాలా రోజులైంది. అప్పుడప్పుడు అలా చూస్తాను కానీ కమెంట్స్కి అయితే ఎవ్వరికి నేను ఆన్సర్ చెయ్యడం లేదు. బట్ ఇప్పటి నుంచి అయితే నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో నా ఛానల్ అనేది నేను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను. సో బాగా డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నా వర్క్ కూడా నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన వర్క్లో కూడా ఇంకా ఎప్పటికీ అలాగే కంటిన్యూ అయ్యేలా ప్లాన్ చేసుకొని ఎప్పటికీ నాకు అది ఉండాలి, ఒక వర్క్లో నేను స్థిరంగా ఉండాలి అని అనుకొని నేను ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో నాకు సంబంధించిన వర్కే అనమాట ఇది కూడా. సో అదేంటనేది మీలో ఎవరైనా గెస్ చేయగలిగితే కింద కమెంట్స్లో అయితే పోస్ట్ చేయండి, చూస్తాను. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను లాంగ్ వీడియోస్ అనేవి అప్ టు వారంలో ఒక 2 లేదా 3 వీడియోస్తో అయితే వస్తాను. మిగిలినటివి షార్ట్స్లో యూస్ఫుల్వి కానీ నేను చేస్తున్న వర్క్కి సంబంధించినట్టు కానీ షార్ట్స్లో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఇది నేను ఇవ్వాలనుకున్న ఒక ఇంట్రడక్షన్. 2 years gap తర్వాత నేను ఇలా మాట్లాడుతున్నాను. సో చాలా చాలా లాంగ్ గ్యాప్. కొంతమంది అయితే మెసేజెస్ చేస్తున్నారు. సో పర్సనల్గా నంబర్ తెలిసిన వాళ్ళు పర్సనల్గా కాల్ చేసి మాట్లాడారు. కొంతమంది తిరుమల వెళ్ళేటప్పుడు గుర్తుపట్టి మాట్లాడడం కానీ, అక్కడ కలిసినప్పుడు కానీ, లేదా మనం బయట ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కానీ, యా మీరు యూట్యూబర్ కదా, లావణ్య కదా అని దాదాపు 4 మెంబర్స్ అనేది తక్కువే కావచ్చు. బట్ మనం అంతమందిలో ఉన్నప్పుడు మనల్ని వచ్చి ఒకళ్ళు పలకరించి యా మీరు యూట్యూబర్ కదా, లావణ్య కదా అనేసి నా ఛానల్ నేమ్ చెప్పి నన్ను కనుక్కొని వచ్చి మాట్లాడినప్పుడు ఉంటుంది చూడండి లోపల ఒక వైబ్రేషను. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది అదంతా. ప్లస్ యూజ్ఫుల్ వీడియోస్తో ఏంటంటే కొంతమంది యా మీ వీడియోస్ మాకు చాలా యూజ్ అవుతున్నాయి అని కూడా కమెంట్స్ చేస్తూ కొంతమంది నంబర్ తీసుకొని కాల్ చేస్తున్నారు. సో ఇద్దరైతే అలా కాల్ చేసి కూడా మాట్లాడారు. Thank you so much మీ అందరికీ. సో అలాంటి యూస్ఫుల్ కంటెంట్తోనే ఎస్పెషల్లీ ఉమెన్స్కి యూజ్ అయ్యే వీడియోస్తోనే నేను మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. సో ఇది నా ఇంట్రడక్షన్.
నెక్స్ట్ వీడియోలో నేనేం చేస్తున్నాను, ఆ వర్క్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంతకు ముందులాగే నా ఛానల్ని ఇప్పుడు కూడా మీరందరూ విష్ చేయండి, బ్లెస్ చేయండి. నా ఛానల్ బాగా గ్రో అవ్వాలని బ్లెస్ చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, ముందుగా అయితే చాలామంది నా ఛానల్ నుంచి కామ్గా ఉన్నవాళ్ళు కానీ కొత్తగా చూసేవాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్లో ఆల్ అనే ఆప్షన్ని మీరు ప్రెస్ చేసినట్లయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో అదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.